ఆ మహాశివుడి ఆశీస్సులతో మరోసారి నరేంద్ర మోదీ దేశ ప్రధాని కావడం ఖాయమని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ అన్నారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శుక్రవారం షాద్నగర్ నియోజకవర్గంలోని రామేశ్వరంలో స్వయంభూగా వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు చేశారు. ఇక సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేలా ఆశీస్సులు అందజేయాలని ఆ రామలింగేశ్వర స్వామిని వేడుకున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఆ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకి, అమ్మలకి, అక్క చెల్లెలకి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశంలో నరేంద్ర మోదీ ప్రభుత్వ పాలనలో మహిళలకు దక్కుతున్న గౌరవం రాజకీయంలో కానీ, మహిళలకి సొంతంగా చిన్నపాటి పరిశ్రమలు నెలకొల్పడానికి కానీ, పొదుపు సంఘాలలో చిన్నపాటి వ్యాపారానికి కానీ అన్ని రంగాల్లో మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డీకే అరుణ వెంట బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందే బాబయ్య, బీజేపీ కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ షాద్నగర్ నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం మరి రామలింగేశ్వర స్వామి యొక్క ఆలయంలో మరి మహాశివుని దర్శనం చేసుకొని వారికి అభిషేకం చేసి మరి వారి ఆశీర్వాదం కోసం నరేంద్ర మోదీ గారు మళ్ళీ దేశానికి ప్రధానమంత్రిగా అవుతారు, మహాశివుని యొక్క ఆశీర్వాదం ఉండాలని వారిని ప్రార్థించి మహిళ ఈరోజు మన రాష్ట్రపతిగా ఉండడం, దేశంలో అత్యున్నతమైనటువంటి కేంద్ర మంత్రివర్గంలో కూడా 11 మంది మహిళలను, దాంట్లో కేంద్ర మంత్రివర్యులుగా ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రిగా ఒక మహిళ నిర్మలా సీతారామన్ గారిని నియమించడం, మరి ఈరోజు మహిళలకు వారు అందిస్తున్నటువంటి ప్రోత్సాహము, అంతేకాకుండా రాబోయేటటువంటి 2029 రాబోయేటటువంటి ఎన్నికల్లో మహిళలకు 33% రిజర్వేషన్ని చట్టసభల్లో అంటే రాష్ట్ర శాసనసభలో, అదేవిధంగా కేంద్రంలో పార్లమెంటులో రెండిట్లో కూడా 33% మంది మహిళలు రావడానికి మరి పార్లమెంటులో మహిళా రిజర్వేషన్ బిల్లును కూడా తేవడం, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఎత్తున మరి బేటీ పడావ్ బేటీ బచావ్ ఈ విధంగా అనేక రకాలుగా మహిళలను, ఆడపిల్లల్ని ప్రోత్సహిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశంలో మహిళలు ఇంకా ఎంతో పెద్ద ఎత్తున ఎదగాలని, భారత అన్ని రంగాల్లో మహిళలు ముందుకు రావాలని చెప్పి నేను సందర్భంగా కోరుతాను. మహిళా దినోత్సవం సందర్భంగా నా తోటి మహిళలకు అందరికీ కూడా, అక్కలకు, చెల్లెళ్లకు, మరి అమ్మలకు, మరి చిన్న చిన్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా తోటి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క పాలనలో మహిళలకు లభిస్తున్నటువంటి గౌరవం రాజకీయాల్లో కానీ, అదేవిధంగా అన్ని రంగాల్లో కానీ, వారి వారి స్వతహాగా పరిశ్రమలు నెలకొల్పుకోవడంలో కానీ, పొదుపు సంఘాల మహిళలకు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ, అదేవిధంగా మహిళలను ఈరోజు మన దేశానికే ఈరోజు రాష్ట్రపతిగా ఉన్న